నమస్తే అందరికీ, అందరూ మంచిగున్నారా? నేను ఒక విషయం మీకు ఈ వీడియో ముందుకు రావడము ఒక విషయం చెప్పాలని రావడం జరిగింది. చూడండి, ఈరోజు నాకు ఒక ఫేక్ అంటే నేను మొత్తం డీటెయిల్స్ మీరు చూస్తే వీడియోలో మీకు అర్థమవుతుంది. మరి ఇలాగా ఎంత మోసం చేయడము, ఇంత దగ మనము నమ్ముతున్నాము. నమ్మినంత మాత్రాన డబ్బులు వేయండి, మీకు అడ్రస్ పంపిస్తున్నాం, బ్యాంక్ నెంబర్ పంపిస్తున్నాం, Chhota bhai bada bhai అని చెప్పేసి ఒక ఫేస్బుక్లో ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోకు ఫేసును సేమ్ టు సేమ్ కలపాల, కలిపి దాన్ని ఆపితే మీకు గిఫ్ట్ ఐఫోను అని చెప్పేసి నాకు అందులో ఫేస్బుక్లో పెట్టారు. నేను దాన్ని ఆపి వాళ్ళు వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, ఆ వాట్సాప్లో సేవ్ చేయరు అని చెప్పేసి పెట్టారు. మరి నేను దాన్ని ఆ వీడియో అక్కడ స్క్రీన్ షాట్ చేసి నేను వాట్సాప్లో పెట్టడం జరిగింది. మరి వాళ్ళైతే తర్వాత ఏం చెప్పారంటే, వాట్సాప్ సెండ్ చేసిన తర్వాత మీకు ఐఫోన్ ఫోర్ ఎస్ అట్లాంటిది ఒక వాచ్ అట్లా వస్తుందని చెప్పేసి అతను నాకు మెసేజ్ పెట్టడం జరిగింది. సరే, నేను కూడా నమ్మలేను యాక్చువల్గా అయితే. మరి వాళ్ళు గిఫ్ట్ ఫ్రీ అని చెప్పేసి Chhota bhai bada bhai మీరు చూసిండే ఉండవచ్చు. మొన్న వర్షం పడ్డప్పుడు కూడా వాళ్ళ షాప్లో మొత్తం వాటర్స్ వెళ్ళి వెళ్ళినాయి, లోపల మొత్తం నీళ్ళన్నీ నిండిపోయినాయి వాళ్ళ మొబైల్ షాప్లో. వాళ్ళు వాళ్ళ పేరు పెట్టుకొని వీళ్ళు మోసం చేస్తారు. మోసం చేసే దగా నా కొడుకులు ఉన్నారు, బాగా దగా ఫోర్ నా కొడుకులు. మరి ఇట్లాంటి వీడియోలు వస్తే మాత్రం మీరు మాత్రం మోసపోద్దని నేను ఈ వీడియో ముందుకు రావడం జరిగింది. మీకు ఈ మెసేజ్ చేయడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. మరి మీరు ఎవరన్నా మోసపోయారా ఇలా? నేను కొన్ని సామాన్లు మొన్న టీమ్ కంపెనీ నుండి ఒక సామాన్లు కొన్ని తెప్పించాను, అందులో కూడా మోసమే ఉంది. ఫోన్లో చూస్తే ఇంత పెద్ద కనబడ్డది, తీసుకొచ్చినాక గింతే ఉన్నాయి ఒక్కొక్క వస్తువులు. అది కూడా నేను మీకు త్వరలో ఆ వీడియో కూడా పెడతాను. మరి ఈ వీడియో మొత్తం రికార్డింగ్ చేసిన ఇలా అలా అతను మాట్లాడిన సంభాషణ అదంతా మీకు నేను పెట్టాను, చూడండి ప్రతి ఒక్కరు. మరి ఇలా మీరు మోసపోవద్దని నేను ఈ వీడియో తీసి పెడతా ఉన్నాను దోస్తులు. ఓకేనా దోస్తులు, ప్రతి ఒక్కరు మీరు ఈ వీడియో మాత్రము ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కు చేరే విధంగా మీరు ఇంకా కొద్దిగా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ మెసేజ్ వెళ్తుంది, వాళ్ళు కూడా జాగ్రత్త ఉంటారని నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీరు ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూసి ఒక లైక్, కామెంట్, ఒక షేరు చేస్తే మరి వేరే వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో తీస్తున్నాను.
भाई मैं बोला तुम्हारा जो सामान आया है ये दुबई से, इसके ऊपर थर्टी वन तीस और एक इक्कीस दिनार एयरपोर्ट कस्टम चार्ज लग रहा है।
సరేనా? మరి ఈ వీడియో మొత్తం పూర్తిగా పెడతా. వాళ్ళు ఏం మాట్లాడారు, నేను ఆ వీడియో మాట్లాడిన అకౌంట్ నెంబర్, బ్యాంక్ నెంబర్ అవన్నీ నేను పెడతాను.
చూడండి, ఇట్లా మోసం జరుగుతుంది.
ये तुमको अभी बैंक खाता में जमा करना पड़ेगा।
మోసం మాత్రం మోసపోకండి మీరు, మీరు మాత్రం మోసపోకండి.
बैंक खाता दे रहा हूँ, जमा करो, जमा करके पर्ची मुझको डालो, तुम्हारा सामान तुम्हारी लोकेशन पे एक घंटे में देगा, ठीक है भाई।
నేనైతే ఒక టీం కంపెనీ నుండి ఆ వస్తువులు తెప్పించాను, అందులో మోసపోయాను అనుకో. పదిహేను దినాలు సామాన్ తెప్పించాను.
तुम्हारा सामान बॉक्स नंबर पे एक्टिव है भाई।
అది ఓకే, డబ్బులు మనకు హ్యాండ్ టు హ్యాండ్ వస్తువులు ఇస్తారు, డబ్బులు ఇవ్వాలి.
तुम बड़ा भाई से बात करो, प्रॉब्लम नहीं है। तुम कैसा बच्चों जैसा बात कर रहे हैं?
ఒకవేళ మనం డబ్బు ఆ వస్తువులు నచ్చపోయినా కానీ రిటర్న్ ఇచ్చడానికి నాకు అవకాశం ఉంది.
पहली बार सामान मंगवाए हो तुम? देखा तुम्हारा सामान आया हुआ है, पैसा जमा
కానీ ఇది ఎయిర్పోర్ట్ ట్యాక్స్ అని ఇదని చెప్పేసి మొత్తం నాకు నాకు అది ఇప్పటిదాకా వాళ్ళు చర్చించడం జరిగింది.
के दिए जमा करेगा तुम्हारा सामान देगा, ठीक है।
అందుకనే నేను ఈ వీడియో తీసి మీకు పెడుతున్నాను.
मेरा जॉब का प्रॉब्लम है, तुम जमा करो, जमा करके पर्ची डालो, तुम्हारा सामान लेके आएगा भाई।
మీరు ప్రతి ఒక్కరు చూడండి, చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఈ వీడియో మొత్తం.
ZAMZam electronics से मेरे भाई स्पेशली आप भाइयों के लिए हमने कुवैत में ऐड दिया है।
నన్ను అలాగనే చేశాడు. కానీ అయినా కానీ నేను అతనికి కూడా ఖచ్చితంగా నేను తగిన బుద్ధి చెప్పాను.
माशाल्लाह आपके लिए गिफ्ट में एक आईफोन अल्ट्रा वॉच और आईपैड ये बिल्कुल फ्री ऑफ कॉस्ट में आपको गिफ्ट दिया जा रहा है ZAMZam ELECTRONIC की तरफ से।
అతను కూడా సరే, వీళ్ళకు కూడా తగిన బుద్ధి చెప్పాను. కాకపోతే వాళ్ళు ఏంటంటే మనల్ని నేను డబ్బులు కూడా పంపించిన వాళ్ళకు డబ్బులు నా దగ్గర ఉన్నాయి, మీరు వస్తువులు అయితే పంపించండి ఫస్ట్.
तो मेरे भाई आप अभी कोरियर बॉय से कांटेक्ट करें, आपको कोरियर बॉय का लिंक नंबर सेंड कर रहा हूँ, ठीक है।
వస్తువులు పంపించిన తర్వాత మీ హ్యాండ్ టు హ్యాండ్ డబ్బులు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.
व्हाट्सएप में कांटेक्ट करना है, सामान बिल्कुल फ्री आपको दिया जा रहा है।
వాళ్ళు నన్ను అట్లా కాదు దోస్తు, మేము బాయో బడా బాయో ఇది అది చెప్తూ ఉన్నాడు.
अभी कोरियर बॉय से कांटेक्ट करके आपको जो गिफ्ट में सामान दिया जा रहा है ये रिसीव कर लें।
అల్లా కసం ఇది అది అని ప్రతి ముచ్చట చెప్తా ఉన్నాడు.
आईफोन अल्ट्रा वॉच और आईपैड मतार अल कुवैत न्यू एयरपोर्ट के नाम से मशहूर है, वहाँ भी सामान पहुँच चुका है कुवैत में।
మీరు వాళ్ళ మాటలను మీరు విన్ వినండి, వాళ్ళు చెప్పే విధానం మీకు ఎట్లా మీకే అర్థమవుతుంది. వాళ్ళు అసలు ఏం మాట్లాడినా వాళ్ళు ఏం నాకు సమాధానం చెప్పారు, ఎయిర్పోర్ట్ ట్యాక్స్ ఇది అని చెప్పేసి.
अभी आप कोरियर बॉय से कांटेक्ट करके अपना सामान रिसीव कर लें।
సరే నా దోస్త్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ओके, शुक्रिया, अल्लाह हाफिज़।